విద్యార్థులు శాస్త్రీయ దృక్పథాన్ని ఆయువు పట్టుగా సమగ్రాభివృద్ధి సాధించాలి. దానికి జన విజ్ఞాన వేదిక చెకుముకి సైన్స్ సంబరాలు ఉపయోగపడతాయి. అందుకు ప్రతి ఒక్క విద్యార్థి జన విజ్ఞాన వేదిక మీకోసం నిర్వహించే సైన్స్ సంబరాలు తదితర కార్యక్రమాల్లో పాల్గొనాలి. పాఠశాల స్థాయిలో విజేతలై బ్లాక్ లెవెల్లో పాల్గొన్న మీకు బ్లాక్ లెవెల్లో విజేతలై జిల్లా స్థాయి సంబరాలకు ఎంపికైన మీ మిత్రులకు విజ్ఞాన అభినందనలు అని ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర పాట్రన్ డాక్టర్ చల్లా రవికుమార్ అన్నారు. జన విజ్ఞాన వేదిక చెకుముకి సైన్స్ సంబరాలు బ్లాక్ లెవెల్ బహుమతి ప్రదానోత్సవం జన విజ్ఞాన వేదిక యానం కమిటీ ఆధ్వర్యంలో ఆనాల వీరభద్రరావు అధ్యక్షతన స్థానిక మహాత్మా గాంధీ ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో జరిగింది. మొదట జన విజ్ఞాన వేదిక సీనియర్ నాయకులు రేవతి ఫౌండేషన్ అధినేత కె శ్రీకృష్ణ సాయి విద్యార్థులకు భౌతిక శాస్త్ర ధ్వని, నీటి, నిప్పు ధర్మాలు, రసాయన శాస్త్రం, ప్రయోగాలు లోకాస్ట్ నోకాస్ట్ పద్ధతిలో విద్యార్థులు సులువుగా అవగాహన చేసుకునే పద్ధతిలో వివరించారు.
వీరభద్రరావు గారు ఉన్నారు. మ్యాథ్స్ చాలా కాలం జరుగుతుంది. అందులో మ్యాథ్స్ మీద ఒక చిన్న క్వశ్చన్ ఇస్తాను. మెటీరియల్ చూసారా? ఏంటిది? ఇంకో ప్రశ్న ఇంటి దగ్గర మనకి సైన్స్ నేను వంటగదిలోకి వస్తే మా మిస్సెస్ భయపడితే పట్టుకెళ్ళిపోతానండి. ఎందుకంటే పెట్టుకోండి. నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను, ఒక జల్లెడ తీసుకున్నాను. జల్లెడ హోల్స్ కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు నేను ఎట్లా పెట్టి రివర్స్ చేస్తాను. ఈ గ్లాస్ ఆఫ్ వాటర్ ఎన్ని సెకండ్స్ లో ఖాళీ అవుద్ది? ఎందుకంటే మనం బిఫోర్ ఎక్స్పెరిమెంట్ గెస్సింగ్ మీరు చెప్పండి, తర్వాత ప్రయోగం చేద్దాం. ఎన్ని సెకండ్లు పెట్టచ్చు? 5 సెకండ్స్. ఇంకా రివర్స్ చేసి ఇలా తిప్పుతాను అన్నమాట. ఓకే బాయ్స్, ఎన్ని సెకండ్స్ లో ఈ వాటర్ బయటకు వస్తుంది? 20. ఊహించాలి ముందు, తర్వాత 8 సెకండ్స్. ఓకే, 3 ఆన్సర్లు వచ్చాయి. ఊహించామంటే బబుల్స్ వచ్చాయి కదా. నేను మీట్లో గోల్ చేస్తుంది ఇలా చేయకూడదు. సో ఉప్పు కారం కదా, సో ఉప్పు కారం కదా.